ప్రపంచంలో ఉండరు ఎందుకంటే అంతటి మహానుభావుడు ఆపద ముక్కులవాడు ఏడుకొండలవాడా వెంకటరమణ గోవింద గోవింద ఈ మాట అనకుండా అసలు ఎవరి జీవితము తెల్లవారు అందరూ ఈ మాట అంటారు అది వెంకటేశ్వర అవతారము అని మనం పిలుస్తాం అవతారము అన్న మాట సరిగ్గా అర్థమైతే ఏ స్వామివారి తత్వమైనా మనకి బాగా అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది అవతారము అన్నమాట మనం తరచుగా వాడుతూ ఉంటాం రామావతారం కృష్ణావతారం పరశురామావతారం వామనావతారం ఇలా ఆ మూర్తి ఏ పేరు చేత పిలవబడింది అన్నది చెప్పి చివర అవతారము అని ఒక మాట వాడతాం అవతారం అనగా ఏమి అంటే తార ఈ మాట మీరు వినుంటారు తార తారాస్థితి అని తారాస్థితిలో పాడుతున్నారండి అంటారు అంటే బాగా పైకి ఉన్నటువంటి స్థితి అది ఎంత పైకి అంటే అంత పైకి ఉన్న కారణం చేత మీ మాంసనేత్రముల చేత మీకు దర్శనము కానటువంటి స్థితి మీకు అనుభవైక వీద్యము కానటువంటి స్థితి మీరు అర్చన చెయ్యడం సాధ్యం కానటువంటి స్థితి మీరు కేవలము ధ్యానమునందు మాత్రమే దర్శించగలిగినటువంటి స్థితి అది తారాస్థితి అంటారు అంటే బాగా పైన ఉన్నటువంటి స్థితి అంత పైన ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి పరమేశ్వరుడు మన కొరకు అందుబాటులోకి రావడం కోసం బాగా కిందికి దిగి వచ్చాడు అనుకోండి అప్పుడు అవతారము అంటారు తారాస్థితి దానికి వ్యతిరేక పదం అవతార అంటే అసలు కన్నులతో చూడడానికి వీలు వీలు లేనటువంటి పరమాత్మ యొక్క స్వరూపం ఈ మాంసనేత్రములకు గోచరం అవుతుంది అది ఎంత చిన్న పిల్లవాడు కానివ్వండి ఎంత అమాయకుడు కానివ్వండి జానపదులే కానివ్వండి ఎవరైనా ఆయన యొక్క రూపాన్ని దర్శనం చేసి తరించవచ్చు ఆయనని చేతులతో స్పృశించవచ్చు అంటే ఆ అధికారము కలిగినటువంటి వారు ఆయన మెడలో ఒక పుష్పమాల వేస్తుండగా చూడవచ్చు ఆయనకి అర్చన జరుగుతుండగా మనం దర్శనం చెయ్యవచ్చు ఈ స్థితికి ఈశ్వరుడు కిందకి దిగి వస్తే దాన్ని అవతారము అని పిలుస్తారు అలా అవతారమునకు ముందున్న స్థితి అజాయమానో బహుధా విజాయతే అంటుంది శృతి అంటే అసలు అలా కిందకి రావలసిన అవసరం లేనివాడు ఈ మాంసనేత్రమునకు గోచరము కావలసినటువంటి అవసరము లేనివాడు ఈ మాంసనేత్ర మనకు కనపడేటట్టుగా కిందికి దిగి వస్తూ ఉంటాడు అలా ఆయన అనేక పర్యాయములు వచ్చాడు అసలు నిజమునక ఆయన స్థితి అది కాదు కానీ ఆయన అలా కిందకు వస్తూ ఉంటాడు ఎందుకు వస్తాను అన్నదానికి ఆయనే చెప్పాడు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే నేను నన్ను ఒక రూపంతో చూడాలనుకున్న వారి యొక్క కోరిక తీర్చడం కోసం ధర్మాన్ని ఎవరు పాడు చేద్దామనుకుంటున్నారో అటువంటి వారిని శరీరముతో ఉండకుండా చేసి మళ్ళీ ధర్మాన్ని కాపాడడం కోసం వాళ్ళకంటూ శరీరం ఉండబట్టి కదా వాళ్ళు ధర్మాన్ని పాడు చేయగలరు కాబట్టి ఆ శరీరం తీసేస్తే ఇంక ఇప్పుడు వాళ్ళు ధర్మం జోలికి రాలేరు కాబట్టి వాళ్ళని తుదముట్టించుట కొరకు నేను అవతారమును స్వీకరిస్తూ ఉంటాను ప్రతి యుగమునందు అలా ఆయన చాలా అవతారాలు తీసుకున్నాడు చాలా అవతారాలు తీసుకున్నాడు అన్నప్పుడల్లా మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి ఆయన పైనుంచి కిందకి దిగి వచ్చాడు అని ఇన్ని మాటలు కిందకి దిగొచ్చాడు నిజానికి లెక్క కట్టడం కష్టం చాలా మాటలు కిందకి దిగొచ్చాడు కానీ మనం ప్రధానంగా చెప్పేవి వేదోద్ధారణ మందరాభరణ బృద్ధి ధర్మ నిర్మాణ ప్రహ్లాద ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ రమణ ధనంజయ జయ వ్యాపారపారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అని దశావతారములను చెప్తాం పది అవతారాలు ఇందులో పది అవతారములుగా ఈశ్వరుడు దిగి వచ్చినప్పుడల్లా ఆయన చేసే పని ఒకటే ఈ భూమిని కాపాడడం భూమిని కాపాడడం అన్నమాట అన్నప్పుడల్లా మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి ఐశ్వర్యమంతా ఎక్కడ ఉంటుందంటే ఈ భూమి ఎందే ఉంటుంది అందుకే దీనికి వసుధ అని ఒక పేరు వసుధ అంటే ఐశ్వర్యమును కలిగి ఉన్నది అని ఇందులోనే కదండి పంట పండాలన్నా ఇందులోనే బంగారం దొరకాలన్నా ఇందులోనే రాగి దొరకాలన్నా ఇందులోనే ఇనుము దొరకాలన్నా ఇందులోనే పెట్రోల్ దొరకాలన్నా ఇందులోనే కాబట్టి ఇది వసుధ ఈ వసుధని ఎవడిష్టం వచ్చినట్టు వాడు వాడుకుని నన్ను అడ్డు పెట్టేవాడెవడు అనుకుని స్వార్థంతో సంపదని కొల్లగొట్టి పాపపు జీవనం చేసే ప్రయత్నం చేసిన వాళ్ళని పరిమార్చడం కోసం ఈశ్వరుడు అవతరిస్తూ ఉంటాడు కాబట్టి శంకర భగవత్పాదులు షట్పథీ స్తోత్రం చేస్తూ అవతారవతావత సదా వసు అంటారు ఈశ్వర ఈ వసుధను రక్షించుట కొరకు నీవు అవతారములను స్వీకరించినావు అనేక మార్లు క్రిందకి దిగి వచ్చినావు ఇందులో మళ్ళీ ఈ క్రిందికి దిగి వచ్చినటువంటి అవతారాల యొక్క కదలికలు వేరు కదలిక అంటే పైనుంచి కిందికి రావడంలో కంటికి కనపడని వాడు కంటికి కనపడడం అంతటా ఉన్నవాడు ఒక రూపాన్ని తీసుకోవడం అసలు అర్చనకి యోగ్యము కాని రూపం అంతటా నిండిపోయిన వాడికి దీపం ఏం పెడతారు అంతటా నిండిపోయిన వాడికి పుష్పహారం ఎలా వేస్తారు అంతటా నిండిపోయిన వాడికి ఎలా కడతారు వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత పుష్పార్చని విష్ణుత అంటారు శంకరాచార్యులు వారు శివానందలహరిలో నీకు పంచ కట్టాలంటే నన్ను సూర్యభగవాను చేయబయా అన్నారు వెయ్యి చేతులు ఇస్తే ఏమో అలా కడతానేమో పంచి అన్నారు అంతటా నిండిన వాడికి పంచి ఎలా కడతారు కట్టలేరు కాబట్టి అంతటా నిండినవాడు ఒక్కచోట ఉన్నవాడు అసలు ఈ కంటికి దొరకని వాడు ఇప్పుడు దొరుకుతున్నవాడు ఎంతవరకు ఉన్నాడో చెప్పలేని చెప్పలేని స్థితిలో ఉన్నవాడు ఒక గర్భాలయమునందు పట్టినవాడు అన్నీ వ్యతిరేకమే అంతగా కిందికి దిగి రా వచ్చేటప్పుడు కదలిక ఉంటుంది కదండి కదలిక అంటే దాన్ని మీకు తేలికగా చెప్పాలంటే మేనిఫెస్టేషన్ అన్నమాట సరిపోతుంది అంటే ఆయన అంతటా ఉన్నవాడు ఒక రూపంగా వచ్చి అలా దిగి నిలబడడం ఇది కదలిక ఉంటుంది అక్కడి నుంచి కదలి ఒక్క రూపంలోకి మారుతాడు ఆయన ఇలా మారడానికి ఆ కదలికకి ఒక కారణం ఉంటుంది ఆ కారణం లేకుండా అలా కదలడైన ఏదో ఒక కారణం ఉంటేనే అలా కదులుతాడు అలా కదలడం అన్న మాటను మీరు బాగా పట్టుకుంటున్నారు నేను మళ్ళీ చెప్తున్నాను అసలు ఏ కంటికి కనపడనివాడు ఒక కంటికి కనపడేటట్టు ఏ తల్లి కడుపున పుట్టనివాడు ఒక తల్లి కడుపున పుట్టినట్టు ఎవరి చేత ఏ రకంగానూ ఆరాధనకి సౌలభ్యం కానివాడు సులభుడైనట్టు ఇలా దిగి వచ్చేటటువంటి క్రమంలో ఒక కదలిక ఉంటుంది మొదటి కదలిక ఆ కదలికతో ఆయన అలా లోకంలో అనుగ్రహించి దిగి వచ్చి కనపడతాడు దీన్ని అవతార స్వీకారము అని పిలుస్తారు ఈ ప్రతి కదలిక ప్రారంభ కాలమునకు ఒక కారణం ఉంటుంది ఆ కారణం లేకుండా ఆయన కదలడం అది మీకు తెలియకపోవచ్చు నాకు తెలియకపోవచ్చు కానీ ఈశ్వరుడు ఏ కారణానికి అవతరిస్తూ ఉంటాడు అన్నది చెప్తూ ఉంటాడు వ్యాస భగవానుడు పురాణముల ఎందు అదే పురాణంలో ఆయన అవతార స్వీకార ఘట్టాలుగా వస్తాయి దాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే మీకు అందులోంచి కొన్ని కొన్ని రహస్యములు అందుతాయి దశావతారముల మళ్ళీ ఇందులో యుగాలకి అనుసంధానం చేస్తూ ఒక మాట చెప్తారు పది అవతారాలు ప్రధానమైన అవతారములైన మళ్ళీ ఈ ప్రధానమైన అవతారాల్లో ఒక్కొక్క యుగానికి సంబంధించి ఒక్కొక్క అవతారాన్ని విశేషమైనదనిగా చెప్తారు కృతేనారసింహోభూహు త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ కలౌ శ్రీవేంకటనాయక ఈ శ్లోకాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలనం చేయవలసి ఉంటుంది పరిశీలనం చేస్తే అసలు ఈశ్వరుడికి మీకు ఉన్న అనుబంధం ఏమిటో మీకు తెలుస్తుంది ఆ అనుబంధం తెలిస్తే భక్తి అన్న మాటకు అర్థం ఉంటుంది ఆ భక్తి అన్నది తెలిస్తే ఉత్సవము అంటే ఉత్ అంటే తలెత్తి చూసి సంతోషంగా దాన్ని గమనించడం అన్నది అలవాటు అసలు ఈ భావన లేదనుకోండి అసలు లోపల అటువంటి తంత్రులు అల్లుకోలేదనుకోండి అది యాంత్రికంగా ఉంటుంది అది చేసే పని దాని ఎందు మనసు మగ్నమై చేయడం అన్నది కుదరదు అందుకే కృతేతునరసింహోభూహుత్రేతాయాం రఘునందన ఆయన కృతయుగంలో నరసింహస్వామిగా అవతరించాడు మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలించండి నరసింహస్వామిగా ఆయన ఇప్పుడు అవతరించాడు హిరణ్యకశిపుడు తపస్సు చేసినప్పుడు ఆయన అవతరించలేదు నేను చావు లేకుండా ఉండాలి అన్నప్పుడు ఆయన కనపడలేదు నేను ఇలాగే చచ్చిపోతాను అని ఆయనే కోరుకున్నాడు హిరణ్యకశిపుడు అలా కోరుకున్నప్పుడు ఆయన కనపడలేదు ఆయన కడుపున ఓ కొడుకు పుట్టాడు హిరణ్యకసిపుడు కొడుకున హిరణ్యకశిపుని యొక్క కడుపున ఆ పుట్టినటువంటి పిల్లవాడు ఎంత చంపేద్దామనుకున్న తండ్రి చావు లేనివాడు అయ్యాడు అది విచిత్రం హిరణ్యకశిపుడు నాకు చావద్దు అది కుదరదయా ఇంకేమైనా కోరుకో ఇలా చచ్చిపోతాను గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశ స్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రమలం తమ ప్రభల భూరిగ్రాహ వ్యాళాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిని సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పించవే అవన్నీ మీరు విన్నే చాలా రాక్షసుల కోరికలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి ఇంట్లో చచ్చిపోకూడదు బయట చచ్చిపోకూడదు పైన చచ్చిపోకూడదు కింద చచ్చిపోకూడదు రాత్రి చచ్చిపోకూడదు పగల చచ్చిపోకూడదు ప్రాణం ఉన్నదంతా చచ్చిపోకూడదు ప్రాణం లేని దాంతో చచ్చిపోకూడదు ఇంట్లో చచ్చిపోకూడదు బయట చచ్చిపోకూడదు మనిషి చేతిలో చచ్చిపోకూడదు మృగం చేతిలో చచ్చిపోకూడదు ఆయన అన్నాడు బ్రహ్మగారు తధాస్తు అంటే ఇప్పుడు ఈయననుకున్నాడు ఈయనను చంపేవాడు అనుకున్నాడు నీకే ఇన్ని ఆలోచనలుంటే నిన్ను పుట్టించిన వాడికి ఎన్ని ఆలోచనలు ఉంటాయి ఆయన రాలేడు ఇలా కానీ మీరు ఒకటి గమనించండి హిరణ్యకశిపుడు ఇలా వరం కోరుకోగానే అలా నరసింహస్వామిగా వచ్చి ఆయన చంపేయగలం కదండి చంపేయాలి అనుకుంటే నరసింహావతారం ఎప్పుడో రావక్కర్లేదు వెంటనే వచ్చి ఈ కోరిక కోరుకుని స్వస్తి అని బ్రహ్మగారు రక్షతలే కానీ అట్నుంచి నరసింహావతారం వచ్చి వీడి చంపేయచ్చు కానీ వచ్చాడా అలా రాలేదండి హిరణ్యకశిపుడు ఎంత ఎంత పాపజీవనం చెయ్యాలో అంత పాప జీవనము చేశాడు ఊరుకున్నాడు పరమభక్తుడైనటువంటి కడుపున పుట్టినటువంటి కొడుకు మీద పగపించుకున్నాడు పగపించుకుని ఆ పిల్లవాణ్ణి చంపేస్తానన్నాడు అన్నాడు ఒక్కటే కారణం శ్రీమన్నారాయణుడికి నమస్కరిస్తున్నాడు చంపేస్తాను ఇప్పుడు చంపేయడానికి లోకంలో ఎన్ని సాధనములు ఉంటాయని అనుకుంటామో అన్ని సాధనములను ప్రయోగించాడు విషం పెట్టాడు ఏనుగులతో తొక్కించాడు పర్వతాల మీద కిందికి దోశాడు అగ్నిగుండాల్లో పడేశా పడేశాడు పావులతో కరిపించాడు గదలతో మోదించాడు శూలాలతో పొడిపించాడు